ఎక్కడికి?
బస్తీకి. తింటానికి కూడు చాలదే జంగిరి, ఉంటానికి ఇల్లు చాలదే. బస్తీకి పోదాము పైసా తెద్దామే రవేన రంగసాని.
టౌను పక్కకెళ్ళొద్దురా డింగరి, డాంబికాలు పోవద్దురా. టౌను పక్కకెళ్ళేవో డౌనైపోతావో రబ్బీ బంగారు సామి.
రెక్కలన్నీ ఇరుచుకుంటా రిక్షాలు లాక్కుంటా, రెక్కలన్నీ ఇరుచుకుంటా రిక్షాలు లాక్కుంటా, చిల్లరంతా చేర్చుకొని సినిమాలు చూసుకుంటా. షికార్లు కొడదామే పిల్ల జల్సా చేద్దామే, బస్తీకి పోదాము పైసా తెద్దామే రవేన రంగసాని.
కూలి దొరకదు, నాలి దొరకదు, గొంతు తడుపుకొను నీరు దొరకదు. కూలి దొరకదు, నాలి దొరకదు, గొంతు తడుపుకొను నీరు దొరకదు. రేయింబవలు రిక్షా లాగిన అద్దెకు పోను అనా మిగలదు. గడప గడపకు కడుపు పట్టుకొని ఆకలాకలని అంగలార్చితే గేటు బిగించి కొట్టొస్తారు, కుక్కలని ఉసిగొలిపిస్తారు.
చలే.
టౌను పక్కకెళ్ళొద్దురా డింగరి, డాంబికాలు పోవద్దురా. టౌను పక్కకెళ్ళేవో డౌనైపోతావో రబ్బి బంగారు సామి.
ఫ్యాక్టరీలలో పని సులువంట, గంటైపోతే ఇంట్లో ఉంటా. వారం వారం బట్వాడంట, ఒరే అరే అనవి లేదంట. కాఫీతోటే గడపొచ్చంట, కబుర్లు చెప్పుకు బతకొచ్చంట.
అట్టగా.
చూడ చిత్రమంట పిల్ల సూర్యమవుతదంట. బస్తీకి పోదాము పైసా తెద్దామే రావేన రంగసాని.
పిప్పైపోయే పిచ్చి ఖర్చులు, పోకిరి మూకల సావాసాలు. పిప్పైపోయే పిచ్చి ఖర్చులు, పోకిరి మూకల సావాసాలు. చీట్ల పేకలు, సిగసిగ పట్లు, తాగుడు వాగుడు తన్నులాటలు. ఇంటి చుట్టూన ఈగలు దోమలు, ఇరుకు సందులో మురుగు వాసనలు.
అంటు రోగములు తగిలి చచ్చిన అవతలకేడ్చే దిక్కే ఉండదు.
అయ్యో బాబోయ్.
టౌను పక్కకెళ్ళొద్దురా డింగరి డాంబికాలు పోవద్దురా. టౌను పక్కకెళ్ళేవో డౌన్ అయిపోతావో రబ్బీ బంగారు సామి.
ఏలికేస్తే నువ్వు కాలికేస్తావు, వెనక్కి రమ్మని గోల చేస్తావు. ఏలికేస్తే నువ్వు కాలికేస్తావు, వెనక్కి రమ్మని గోల చేస్తావు. ఏ దారంటే గోదారంట ఇరుకున పెట్టి కొరుక్కు తింటావు. దిక్కుతోచనీదే పిల్ల తికమక చేసేవే. బస్తీకి నే పోనే నీతో ఉంటానే రాణి నా రంగసాని. గుడ్డు గోద మేపుకుందా, కోళ్ళు మేకలు పెంచుకుందాం.
కూర నార జరుపుకుందాం, పాలు పెరుగు అమ్ముకుందాం.
పిల్ల జల్లను చూసుకుందాం, తలో గంజియో తాగి పడుందాం.
టౌను
పక్కకెళ్ళొద్దండోయ్ బాబు, డాంబికాలు పోవద్దండోయ్. టౌను పక్కకెళ్ళారు డౌన్ అయిపోతారు తానే తందాన నాన, తందాన తాన, తందాన తాన.